హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు చేసే వంట ఏంటంటే చికెన్ కూర అండి. అల్లం వెల్లుల్లిపాయ, కొబ్బరికాయ, కొత్తిమీర, పుదీనా, ఇందులో ఉన్నది జీడిపప్పు, పచ్చిపప్పు, నువ్వులు. ఇవన్నీ మిక్స్ ఆడుతున్నాను. మళ్ళీ ఆడేసి అవన్నీ కలిపేసి మిక్స్ ఆడేస్తాను. మిక్స్ ఆడేసి చూపించాను. మిక్స్ ఆడేసాను. గ్రీన్ కలర్ కింద వచ్చేసింది మసాలా. నూనె చూడండి, ఫస్ట్ నూనె వేస్తున్నాను. చూడండి, దాల్చిన చెక్క, లాంగాలు, లాలిక్కాయలు వేస్తున్నాను. నేనంటే మసాలాలో రుబ్బలేదు, ఇప్పుడు వేస్తున్నాను. తర్వాత అండి పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఎండుమిరకాయలు, ఎండు నిమ్మకాయలు, ఉల్లిపాయలు. చికెన్ కర్రీ చేస్తున్నాను ఈరోజు. ఎండు నిమ్మకాయలు వేస్తున్నాను, కరివేపాకు, ఎండుమిరకాయలు వేస్తున్నాను. ఈ ఒకసారి అలా తిప్పేస్తాను. పచ్చిమిరకాయలు వేస్తున్నాను, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గానికి ఉప్పు వేస్తున్నాను, ఒక రవ్వ పసుపు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఫోన్ చేసినట్టు ఆగిపోయింది. ఈ చెక్క, మొగ్గ, లాంగాయ, లాలిక్కాయలు అన్నీ వేసాను. ఎండుమిరకాయలు, ఎండు నిమ్మకాయలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, రుచికి సరిపడగా ఉప్పు, పసుపు వేసి వేయించాను. ఇదేమో గ్రీన్ది మసాలా అంటే, ఇది గ్రీన్ మసాలా అంటే అండి కొత్తిమీర, పుదీనా, కొబ్బరికాయ, పచ్చిపప్పు, జీడిపప్పు, నువ్వులు, అల్లము, ఎల్లుల్లిపాయ పేస్ట్ మాట అండి. ఇది వేస్తున్నాను చికెన్ కూరలోకి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా దీంట్లో వేయించుకోవాలి. ఇదిగోండి మసాలా మగ్గింది. ఇప్పుడు శుభ్రంగా నిమ్మకాయ వేసి కడుక్కున్న చికెన్ వేస్తున్నాను. దీనికి కొంచెంసేపు మూత పెట్టేస్తానండి. కూర చూడండి ఇలా మగ్గింది. ఇప్పుడు దీంట్లో కారము, ధనియాల పౌడర్, గరం మసాలా వేస్తున్నాను. 3 చెంచాలు వేసాను కారం, 2 చెంచాలు ధనియాల పౌడర్, 1 చెంచా గరం మసాలా.
ఈరోజు చికెన్ కూర కొబ్బరి పొడి, కొబ్బరికాయ, పచ్చి కొబ్బరి, జీడిపప్పు, పుచ్చపప్పు, నువ్వులు, అల్లం, ఎల్లుల్లిపాయి, కొత్తిమీర, పుదీనా మిక్స్ ఆడేసి, ఎండు నిమ్మకాయలు, ఎండు మిరపకాయలు అన్నీ వేసి వీడియో అండి. ఇవాళ వీడియో స్టెప్ స్టెప్పుల కింద ఆగిపోయింది. మరి అన్నీ అవకాశం ఉంటే ఒక వీడియో కింద చేసి పంపిస్తామండి. లేదంటే ఈ బిట్టుతో సరిపెట్టుకొని మళ్ళీ ఈసారి మళ్ళీ చూపిస్తాను. ఇది ఎలాగ వండానో ఇంకోసారి చూపిస్తాను. సరే అండి. చికెన్ కూర రెడీ అయిపోయిందండి. ఎప్పుడు వండేటట్టు కాదు, ఇప్పుడు పుచ్చపప్పు, జీడిపప్పు, నువ్వులు, కొబ్బరి, పచ్చి కొబ్బరికాయ పొడి అన్నీ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ గ్రీన్ కలర్ మసాలా ముద్ద వేసి చేసాను. ఇది వీడియో ఎలా రెండు స్టెప్పుల కింద ఆగిపోయింది. నా కష్టాన్ని ఫలించి వస్తే కనుక వీడియో చూపిస్తాను ఎలాగ చేసాను ఏంటో. లేదంటే అండి ఇంక ఈ పట్టికి ఇదే అండి. ఇంకోసారి చేసినప్పుడు ఫుల్ వీడియో పెడతాను. సరే అండి, చికెన్ కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక ఇలా వండుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తాం మాత్రం మర్చిపోతుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. సరే అండి, ఫస్ట్ నుంచి ఎలా వండుతున్నాం ఏంటో అని అనుకోకుండా అండి, ఈసారికి మాత్రం నేను మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వారానికి మళ్ళీ ఆదివారం నాడికి మీ ఎలా వండాను ఏంటో చికెన్ కూర మళ్ళీ ఈ కూర మళ్ళీ మీకు చూపిస్తాను వీడియో. ఈరోజు చికెన్ కూర వండానండి. కూర ఎప్పుడు లాగా కాదు, ఇవాళ ఎలాగా వండాను. తిని చూసి ఎలా ఉందో మీకు చెప్తాను. చికెన్ కూర అండి సూపర్ అండి, కేక్ అండి కూర మాత్రం. శ్రావణి సొల్లి కర్రీ సిలోన్.
అది చికెన్ కర్రీ గుడ్.
మూ ఎవ్రీడే మోడల్ ఇలా చేంజ్ అమ్మ చేంజ్.
Every day ఆద model, today change chicken curry, good curry.
ఈరోజండి కూర వండుతూ మార్చాను, ఎప్పుడు వండేది కాకుండా. కానీ ఎలా వండాను ఏంటో మళ్ళీ మీకు యూట్యూబ్ ఛానల్లో పెడతానండి, పెద్ద ఛానల్లో పెడతాను. సరేనండి, ఉంటానండి. నేను ఏదో చిన్నగా ఇలా తీసాను, ఎలా ఉందో ఏంటో చూస్తారండి కూర. లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోద్దండి. ఉంటానండి. ఓకే, బాయ్ అండి మీ అందరికీ. Bye bye.